ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మ్రాణికొమ్మల ఆదివారం, దీన్నే శ్రమల ఆదివారం, the Passion Sunday, the Palm Sunday అని పిలుస్తున్నాం. యేసు ప్రభువు యెరూషలేము పట్టణంలో విజయ ప్రవేశం చేస్తున్నాడు. చిట్ట చివరిసారిగా యేసు ప్రభువు యెరూషలేములో ప్రవేశిస్తున్నాడు. విజయోత్సాహంతో ఆ ప్రభు ప్రవేశిస్తున్నాడు. సాధారణంగా రాజు తిరిగి పట్టణ ప్రవేశం చేయడం అంటే యుద్ధానికి వెళ్ళినటువంటి వాడు గుర్రం మీద వస్తాడు. గుర్రం మీద వచ్చినటువంటి వాడు కత్తి చేతిలో పట్టుకొని వస్తాడు. యుద్ధానికి వెళ్ళినటువంటి వాడు రక్తపాతాన్ని సృష్టించి ప్రాణాలు తీసేసి విజయం సాధించి వస్తాడు. అటువంటి రాజులకి ఇదిగో ఘనస్వాగతం పలకడము ఆనవాయితీ. మంది మార్బలంతో ఇంకా డాన్సులు వేసుకుంటూ పాటలు పాడుకుంటూ ఇదిగో విజయ గర్వంతో అతను వస్తూ ఉంటే ప్రజలు స్వాగతిస్తుంటారు. కానీ మన దేవుడు, మన ప్రభువు వినయశీలి అయిన రాజు. గాడిద పిల్ల మీద ఆ ప్రభువు వస్తున్నాడు. గాడిద పిల్ల అంటే దాని అర్థం అది వినయము గల జంతువు, శాంతికి చిహ్నం. కత్తి కాదు, బళ్ళెం కాదు చేతిలో పట్టుకున్నది, ఇదిగో ఓలీవు రెమ్మలు అంటే అది శాంతికి చిహ్నం. శాంతికరుడైనటువంటి రాజుగా వస్తున్నాడు, వినయశీలుగా ఆ ప్రభు వస్తున్నాడు. ప్రాణాలు తీసి కాదు, తీయడానికి కాదు, ప్రాణం పెట్టడానికే. ప్రాణము దారబోసి మనకు ప్రాణం పెట్టడం కోసము, ప్రాణభిక్ష పెట్టడం కోసం. అదిగో ఆ విధంగా యెరూషలేము పట్టణంలో ప్రవేశిస్తున్నప్పుడు దారి పొడుగున ప్రజలు సంతోషంతో ఆనందంతో గాడిద పిల్ల మీద ఎక్కి వస్తున్నటువంటి ఆ ప్రభువుకి దారి పొడుగున వారి యొక్క వస్త్రాలను పరిచి కొమ్మలతో, రెమ్మలతో, ఓలీవు రెమ్మలతో సంతోషంతో ఆనందంతో హోసాన్నా, దావీదు సుతునికి హోసాన్నా, జయ జయ గీతాలు పాడుకుంటూ ప్రభువు పేరిట వచ్చువాడు ధన్యుడని ఆనందంతో సంతోషంతో వారు పాటలు పాడుకుంటూ ప్రభువుని ఆహ్వానించారు.
ప్రియ సహోదరులారా, వినయశీలుడిగా ప్రవేశించి విజేతగా బయటకు వస్తున్నాడు. అయితే మానవుని యొక్క నైజము ఎంత చిత్ర విచిత్రమంటే, ఈ ప్రజలే 4-5 రోజుల తర్వాత పూర్తిగా మారిపోయారు, పూర్తిగా మారిపోయారు. పూలు జల్లినటువంటి వారే రాళ్ళు జల్లడానికి సిద్ధపడ్డారు. జయ జయ ధ్వానాలు చేస్తూ ఇదిగో హోసానా అని పలికిన వాళ్లే సిలువ వేయండి, చంపేయండి, చంపేయండి, అతను బతకూడదు. అతను చేసిన నేరం ఏమిటి? ప్రాణం పోయడం, స్వస్థతలనివ్వడం, అణగారినటువంటి వారికి ధైర్యం నింపడం, పరితాప హృదయాలకు పాపక్షమాపణనివ్వడం. దైవ కుమారుడు ఇదిగో ఇతను దేవునితో సమానం చేసుకుంటున్నాడు, ఇతడు దైవ దూషణం పలుకుతున్నాడు, ఇతడు శిక్షకు అర్హుడు, ఇతడు బతకూడదు, బతకడానికి అర్హుడు కాదు. ప్రాణం పెట్టిన వాణ్ణి ప్రాణం తీసేయడానికి సిద్ధపడిపోయారు కేవలం 4-5 రోజుల్లో. ప్రియ సహోదరి సహోదరులారా, మేలు పొందిన వారు అమానుషంగా తయారయ్యారు. కళ్ళార తన యొక్క మంచితనాన్ని, కనికరాన్ని చూసినటువంటి వారు కాఠిన్యంతో ప్రవర్తిస్తున్నారు. ఇది మనిషి యొక్క నైజం, ఎప్పుడు ఎలా మారిపోతుందో తెలియదు. ప్రియులారా, ఇదిగో నిజానికి వాళ్ళు పాస్కా పండుగకు 4 రోజుల తర్వాత పాస్కా పండుగ, ఆ పాస్కా పండుగ రోజునే మనం చూస్తాము లాస్ట్ సప్పర్, ప్రభు భోజన స్మరణ చేసుకున్నటువంటి రోజు. నిజానికి ఇదిగో నిస్సాను అనేటువంటి నెలలో ఈ పాస్కా పండుగ జరుపుకుంటారు. ఏమిటి ఈ పాస్కా పండుగ? ఇజ్రాయేలు ప్రజలు ఐగుప్తు బానిసత్వం నుండి బయటపడినటువంటి ఆ రాత్రి గొర్రెపిల్లను వధించి తన రక్తాన్ని ఆ ద్వారబంధం మీద పూయమన్నాడు. ఆ విధంగా ఏ ద్వారబంధం మీద అయితే ఈ గొర్రెపిల్ల రక్తం ఉంటుందో ఆ ఇంటిని, ఆ ఇంటిలోని వారిని హాని చేయకుండా సంహారదూత ఆ రాత్రి దాటిపోతుంది. దాని గుర్తుగా ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు గొప్ప పండుగగా చేసుకుంటారు. ఇదిగో దేవుడు మమ్మల్ని ఏ విధంగా మా శత్రువుల నుంచి నడిపించాడు, విడిపించాడు, స్వేచ్ఛనిచ్చాడు, విడుదల చేశాడని ఒక సూచనగా ఇదిగో యెరూషలేము దేవాలయంలో ప్రవేశిస్తుంది ఆ గొర్రెపిల్ల, పాస్కా గొర్రెపిల్ల, యేసు ప్రభువే, the lamb of God.
4-5 రోజుల ముందు సిద్ధపరిచినట్లు ఆ గొర్రెపిల్లను సిద్ధపరిచి ముస్తాబు చేసి ఆహ్వానించారు. 4 రోజుల తర్వాత చంపేయడానికి. ఇంత ఆనందంతో సంతోషంతో ఆహ్వానించిన వాళ్ళు మాకు పనికిరాడు, మాకొద్దని ఊరు బయటకు తోసేశారు. ఎక్కడో సిలువ చాలా దూరంగా కొండ మీద, కపాలం అనే కొండ మీద తోసేసి they rejected Jesus. Those who received Jesus in 4-5 days they rejected him. We don't want you among us. మా మధ్య నువ్వు ఉండకూడదు. తిరస్కరించారు. సిలువ మీద ద్రోహులతో, పాపాత్ములతో, దొంగలతో ఒకటిగా చేసి సిలువ వేశారు. ప్రియమైన సహోదరులారా, ప్రభు యేసు ఒక సాధు గొర్రెపిల్లలాగా ప్రవేశిస్తున్నాడు. వినయము కలిగినటువంటి రాజుగా ఆ ప్రభువు శిరస్సు వంచుతున్నాడు. అతనికి అన్నీ తెలుసు. ఈ ప్రజలే, ఈ హోసానా పాడే ప్రజలే నన్ను 4 రోజుల తర్వాత చంపేస్తారు, చంపేస్తారు. తెలిసినటువంటి ప్రభు వెళ్తున్నాడు. తెలియకుండా జరిగే యాక్సిడెంట్లు తెలిసి, అంతా సమస్తం తెలిసి, వీళ్ళందరూ పొగుడుతున్నారు, జయ జయధ్వానాలు పలుకుతున్నారు, ఈ ప్రజలే నన్ను చంపేస్తారు 4 రోజుల తర్వాత అని తెలిసి వెళ్తున్నాడు. శారీరకమైనటువంటి వేదన, బాధ, ముళ్ళ కిరీటము, సిలువ మీద మేకులతో కొట్టడం, ఉమ్మివేయడం, అవమానపరచడం, కొరడాలతో కొట్టడం, ఉపవాసంతో చిక్కి శల్యమైనటువంటి ఆ శరీరంపై ఈ దెబ్బలు పడుతున్నా దీనికంటే ఎక్కువ పోరాటము ఇదిగో సైతానుతో. అంతిమమైనటువంటి యుద్ధం. ఆద్యంతము కొన్ని వేల సంవత్సరాలుగా ఆదాము అవ్వలు పతనము నుండి నేటి వరకు సైతానుడే రాజ్యమేలాడు. లోకాధిపతి సైతాను, అతనితో పోరాటం ప్రారంభించాడు 40 రోజుల ఉపవాసంతో. కొనసాగుతూనే ఉంది శోధనలు. అదిగో చివరి యుద్ధము ఆ సైతానుతో. కాబట్టి మనిషిగా మనలాంటి బలహీనతలు కలిగినటువంటి శరీరాన్ని, రక్త మాంసాన్ని ధరించినటువంటి ప్రభువు ఆత్మీయ శక్తితో ఆ సైతానుతో పోరాడడానికి, మరణాన్ని శాశ్వతంగా ఓడించడానికి, సైతాను యొక్క కోరలను, మృత్యు కోరల్ని విరవడానికి, సమాధిని గెలిచి నూతన జీవముతో పైకి లేవడానికి, ఎవరెవరైతే ఆ ప్రభువు నమ్ముకుంటారో, ఎవరెవరైతే ఆ ప్రభువుతో పాటు సిలువలో మరణిస్తారో, పాపాలకు పశ్చాత్తాపంతో మరణిస్తారో వారు సజీవులుగా లేస్తారు. Praise Lord.
ఈ సాధు గొర్రె పిల్ల ప్రవేశిస్తుంది. ప్రియ సహోదరులారా, యెషయా గ్రంథములో మనకు బాధామయుడైనటువంటి సేవకుని స్తుతి గీతాలు ఉంటాయి. అంటే యేసు ప్రభు గురించే ముందుగా యెషయా గ్రంథం 700 సంవత్సరాల ముందే, యేసు పుట్టడానికి 700 సంవత్సరాలకు ముందే ఈ యేసు ప్రభు మెస్సయ్య గొర్రె పిల్ల బాధామయుడైనటువంటి ఆ సేవకుడు ఎటువంటి శ్రమలు కష్టాలు అనుభవిస్తాడో అక్కడ ముందుగానే యెషయా రాశాడు. అందులో మనం మూడవ గీతం 50వ అధ్యాయంలో చూస్తున్నాము. ఇదిగో ఆ ప్రభువు ఒక సాధు గొర్రె పిల్ల వేళ వెళ్తున్నాడు, బాధలు అనుభవిస్తున్నాడు. ఎటువంటి బాధలు? అదిగో 6వ వచనం, 50వ అధ్యాయం 6వ వచనం, నన్ను మోదువారికి నేను నా వీపును అప్పగించేశాను, ప్రతిఘటించలేదు. వారు నా గడ్డపు వెంట్రుకలను లాగుతున్నా నేను ఊరుకున్నాను, నా ముఖం మీద ఉమ్మి వేస్తున్నా, అవమానిస్తున్నా నా ముఖమును దాచుకోలేదు. వారు కలిగించే అవమానములు నన్ను బాధింపజాలవు, నా ముఖమును ఒక రాయిలాగా చేసేసుకున్నాను. మనసు రాయిలా చేసుకుని అంటారు కదా, ఎన్ని అవమానాలు భరించడానికి సిద్ధపడిపోయాను. ఈ రాయి అనుకో, స్పందన లేనటువంటి ఒక రాయిలాగా నేను అలా నిలబడిపోయాను. నా మీద ఎవరైనా నేరము మోపదలించినచో అతడు, ఆ తర్వాత మనము ఆ విధంగా ఒక బాధామైనటువంటి సేవకుడు బాధలను అనుభవించడానికి సిద్ధపడిపోయినటువంటి ఒక గొర్రె పిల్లగా అక్కడ ఆ ప్రభు. ఇక మనం చూస్తాము, ఇదిగో 53వ అధ్యాయం 4వ వచనంలో, అయినను అతడు మన రోగములను భరించెను, మన దుఃఖములను వహించెను. తర్వాత 5వ వచనంలో, కానీ అతడు మన తప్పిదముల కొరకు గాయపడ్డాడు. ఇక్కడ ప్రియమైన సహోదరులారా, మనము అనకుండా నేను అని పెట్టుకోండి ప్రతి ఒక్కరు కూడా. అందరి కోసం అంటే ఎవరి కోసం కాదు, ఎవరి కోసమో కాదు, వ్యక్తిగతంగా నీ కోసము నా కోసం మరణించాడు. కాబట్టి నేను చదివే మాటల్లో నా, నేను, నన్ను అనేటువంటి భావంతో వ్యక్తిగతంగా మనం అన్వయించుకుందాం. అతడు నా తప్పిదముల కొరకు గాయపడెను.
వ్యక్తిగతంగా మీరు అనుకోండి, అది నా కోసమే అని. నా తప్పిదముల కొరకు గాయపడెను, నా పాపాల కోసము నలిగిపోయాడు. అతడు అనుభవించిన శిక్ష ద్వారా నాకు సమాధానము కలిగింది. నా బలహీనతల్లో, నా దౌర్బల్యంలో, నా దిగజారుడుతనంలో ఆ ప్రభు నా కోసం మరణించాడు. అతడు పొందిన దెబ్బల ద్వారా నాకు స్వస్థతను చేకూర్చాడు. మనమందరము గొర్రెల వలె దారి తప్పిదిగా, నేను ఒక తప్పిపోయిన గొర్రెలాగా ఉన్నాను. నా ఇష్టం వచ్చిన త్రోవలో నేను వెళ్ళిపోయాను. నాకు సుఖంగా అనిపించింది, నేను చేశాను. ఎవరిని పట్టించుకోలేదు. అది తప్ప ఒప్ప, నీతా కాదా, న్యాయమా కాదా పట్టించుకోలేదు. నాకు ఇష్టం వచ్చినట్లు నేను జీవించేశాను. నా ఇష్టం వచ్చినట్లు నేను ఆలోచించేశాను. నా తలంపుల్లో ఆనందం పొందాను. కానీ ప్రభువు మనందరి దోషమును, నా దోషమును అతని మీద మోపాడు. దౌర్జన్యానికి గురి అయినా అతడు వినయముతో సహించెను. దౌర్జన్యం చేశారు. దేవుని కుమారుని దేవద్రోహిగా ముద్ర వేసి నేరగాడిగా, దొంగల్లో దొంగగా పరిగణించి చంపడానికి సిద్ధపడిపోయారు. అతడు వినయముతో సహించెను, పల్లెత్తు మాట అనడయ్యను. వదకు కొనుపోబడు గొర్రె పిల్లవలే, ఉన్ని కత్తిరింపబడు గొర్రెవలే మౌనముగా ఉండెనే కాని నోరు తెరవలేదు. ప్రియమైన సహోదరులారా, నా కోసము అతడు ఎటువంటి ప్రతిఘటన లేకుండా తిరిగి ఒక మాట అనడం కానీ, ఒక చేయి చేసుకోవడం కానీ, గొర్రె పిల్ల ఏ విధంగా ఎటువంటి స్పందన లేకుండా వెళ్ళిపోతుందో, ఎటువంటి ప్రతిఘటన లేకుండా వెళ్ళిపోతుందో, ఆ విధంగా ఆ ప్రభు తనను తాను సమర్పించుకున్నాడు. బలవంతుడైన దేవుడు మనిషికి ముందు నిలబడి, తన సృష్టి వస్తువు ముందు సృష్టికర్త నిలబడి శిరస్సు వంచి సాధు గొర్రె పిల్లలాగా అతడు లొంగిపోతున్నాడు, తనను తాను సమర్పించుకుంటున్నాడు. ఎందుకు? అతడు తనను తానే పాప పరిహార బలిగా చేయగా అతడు దీర్ఘాయుషును పొందాడండి.
ఒక చక్కని మాట, బాధలు ముగియగా అతడు మరలా ఆనందము చెందును. ఈ బాధలు అయిపోయిన తర్వాత మరలా ఉత్థానమైనటువంటి ఆనందం అతను పొందుతాడు. అతను విశ్వసించిన వాళ్ళందరికీ ఇస్తాడు. పెక్కు మంది దోషములను అతడు భరించును. అతనిని చూచి నేను వారి తప్పిదాలను మన్నిస్తాను. తన ప్రియమైన కుమారుని యొక్క సిలువ బలిని చూసి అందరి పాపాలను, నీ వ్యక్తిగతమైన పాపాలను క్షమించడానికి ప్రభు సిద్ధపడుతూ ఉన్నాడు. అతడు తన ప్రాణములను అర్పించెను, దుష్టునిగా ఎంచబడెను. అనేక మంది దోషములను భరించి వారి పాప పరిహారం కొరకు విజ్ఞాపన చేశాడు. ఏమని ప్రార్థించాడు ప్రభు శిలువ మీద? ఏమని ప్రార్థించాడు? మొట్టమొదటి మాట, తండ్రి వీరేం చేయుచున్నారో వీరికి తెలియదు, వీరిని క్షమించండి. విజ్ఞాపన చేస్తున్నాడు. మోషే విజ్ఞాపన చేశాడు. సొదొమ గొమొర్రా పట్టణాలు మహా పెద్ద పట్టణాలు, వేల సంఖ్యలో ఉన్నారు. దేవుని కోపాన్ని రగిలించే విధంగా వారు ప్రవర్తించారు. మోషే అబ్రహాం ప్రార్థన చేస్తున్నాడు. ఒక 50 మంది, ఒక 45 మంది, 40, 30, 20, 10 మంది నీతిమంతులు ఉంటే దయచేసి వాళ్ళు మంచి వాళ్ళు చెడ్డ వాళ్ళు కూడా ఉన్నారు. ఒక 10 మంది నీతిమంతులు ఉంటే వాళ్ళ ముఖం చూసి ఈ వేల సంఖ్యలో ఉన్న పాపాత్ముల్ని దుష్టుల్ని నువ్వు క్షమించలేవంటే అలాగ అతని కోపం తగ్గించుకుంటూ వచ్చాడు. అలాంటిది తన ఏకైక కుమారుడు, పాపరహితమైనటువంటి స్వచ్ఛమైన గొర్రెపిల్ల తాను బలియాగం అయిపోతుంటే, తండ్రిని ప్రేమతో ప్రార్థన చేస్తుంటే వీరి కోసం మన కోసం ఆ తండ్రి తప్పనిసరిగా వింటాడు. ఇదిగో వారి పెక్కు మంది దోషమును భరించి వారి పాపముల పరిహారము కొరకు విజ్ఞాపనము చేసెను శిలువ మీద. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ ప్రభువు తనను తాను తగ్గించుకున్నాడు. ఫిలిప్పీలకు రాసిన లేఖలో మనం చూస్తున్నాము, వినయము గలవాడై దేవుడు మనిషిగా, బలవంతుడు బలహీనునిగా, కాలాతీతుడైన దేవుడు కాలగమనములో తనను తాను రిక్తిని చేసుకుని దైవ స్వభావం కలిగి ఉన్న స్వార్థంతో తన సమానత్వాన్ని పట్టుకొని వేలాడలేదు. తనను తాను ఖాళీ చేసుకుని సేవకు రూపము దాల్చి శిష్యుల పాదాలు కడిగి మానవ మాత్రుడిగా జన్మించాడు, సేవలు చేశాడు. వినయము గలవాడే మరణము వరకు, సిలువ మీద మరణము వరకు అతడు విధేయుడయ్యను. కాబట్టి అతనిని అత్యున్నత స్థానమునకు తండ్రి దేవుడు లేవనెత్తాడు. సమాధి చేయబడినటువంటి యేసుని ఆ గోధుమ గింజ ఇదిగో ఉత్థానమైంది, ఇదిగో గొప్ప విస్తారమైన పంటను పండిస్తుంది. ప్రియ సహోదరులారా, మనము ఈ ప్రభువుని నమ్ముకున్నాము. వ్యక్తిగతంగా నా పాపాల కోసం నలిగిపోయిన ప్రభువుకి ఈ వారంలో నేను కృతజ్ఞత తెలియజేసుకోవాలి. ఈ వారం అంతా కూడా మిగిలినవన్నీ పక్కన పెట్టాలి, మిగిలినవన్నీ పక్కన పెట్టాలి. నాకు సరదాలు, టీవీ, కొన్ని చోట్లయితే ఈ వారంలో టీవీ ఆఫ్ చేసేస్తారు, టీవీ ఆఫ్ చేసేస్తారు. ఇంకా అనవసరంగా లేనిపోని మాటలు వాళ్ళ గురించి వీళ్ళ గురించి అటువంటివి. సైలెన్స్, మెడిటేషన్ ఈ వారం అంతా కూడా అనవసరమైన మాటలు మాట్లాడకుండా సమయాన్ని చక్కగా ఉపయోగించుకోవడం. ప్రార్థనలో ఎలా కుటుంబం అంతా ఏదో సమయంలో కలిసి కూర్చొని ప్రార్థన చేసి కుటుంబం అంతా ఆ ప్రభుని వాక్యాన్ని చదువుకోవడం. శిలువ శ్రమలు ధ్యానాలు ఉంటాయి, యేసుప్రభు యొక్క శిలువ మరణము ధ్యానాలు రోజుకి కొంతసేపు కలిసి. బాధ్యత ఎవరు వహించాలి? తండ్రి వహించాలి, తల్లి వహించాలి. ఏదో సమయంలో ఇదిగో మన కుటుంబం అంతా ప్రభు శ్రమల్లో భాగస్థులం అవుతాం. ఎందుకంటే ఇది నా మరణం, అతని మరణం నా మరణం, నేను పొందవలసిన శిక్షను తాను పొందాడు. కాబట్టి అతని పక్క నేను ఉండాలి, అతనితో నేను ఉండాలి. నా మనసులో ఆ యొక్క బాధలను నేను స్మరించుకుంటూ వెళ్ళాలి. క్రీస్తుతో పాటు మరణిస్తే క్రీస్తుతో పాటు ఉత్థానం అవుతాం. కాబట్టి ఈ వారంలో అనవసరమైనటువంటి మాటలు, ఊసిపోని కబుర్లు కట్టిపెట్టాలి. వాక్య పఠనములో సమయాన్ని కేటాయించాలి. ప్రార్థన చేసుకోవాలి ప్రతిరోజు. పుణ్యకార్యాలు చేయడం. ఈ వారంలో ఏదో ఒక మంచి పని, ఒక దాన ధర్మం, ఒక మంచి పని చేయడం. కోపాన్ని తగ్గించుకునే కార్యక్రమం. కుటుంబ సభ్యులతో మంచం పట్టినటువంటి ఆ అనారోగ్యంతో ఉన్నటువంటి వారితో కొంచెం ఎక్కువ సమయాన్ని గడపడం. ఇరుగు పొరుగు కావచ్చు, మనకు తెలిసిన వారు కావచ్చు. ఓర్పు కలిగి ఉండడం. చూడండి, ఏదో తక్కువ వచ్చింది, ఉప్పు తక్కువ వచ్చింది, లేకపోతే ఇంకేదో అనుకున్నది అక్కడ జరగలేదు. సరే, ఆ ప్రభు శిలువ శ్రమలు అనుభవించాడు. ఇది చిన్న కష్టం, చిన్న త్యాగం చేయలేనా? రోజుకి ఇటువంటి సందర్భాలు బోల్డని ఉంటాయి. అని వెంటనే కోపడిపోయి, చిరాకు పడిపోయి, లేకపోతే మనం అనుకున్నది కాలేదని చెప్పేసి ఇటువంటి ఇతరుల మీద మనం అనవసరంగా అవసరమైన దానికంటే ఎక్కువ ఏదో ఒక చిన్న పొరపాటు, ఏదో ఒకటి చిన్న జరుగుతుంటుంది కుటుంబం. ఉదయం నుంచి సాయంకాలం వరకు చూడండి, అనుకున్నది తేలేదు, చెప్పింది తేలేదు, ఇంకేదో చేయలేదు, చేయకూడదు ఏదో చేసేసాడు. పిల్లలు కావచ్చు, భర్త కావచ్చు, భార్య కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. సహనము, ఓర్పు, మన బాధలను సహించి భరించిన ప్రభువు యొక్క శిలువ శ్రమల్లో పాలు పంచుకుంటున్నాం ఈ విధంగా మనం. కాబట్టి ఆ ప్రభుతో కలిసి మనం శిలువ మార్గములో ముందుకు సాగుదాం. ఈ వారంలో ముఖ్యమైనటువంటి ఘట్టాలు, పెద్ద లక్షవారం రోజున పాస్కా ఆ భోజనం ఏ విధంగా భోజించారో ఆ రాత్రి మనము ప్రభు కడరాత్రి భోజనము, అక్కడ ప్రభువు దివ్య సత్ప్రసాదాన్ని స్థాపిస్తున్నారు. శరీర రక్తాలుగా అప్పద్రాక్ష రసాలను తీసుకొని నా శరీరము భుజించండి, నా రక్తము పానము చేయండి. దివ్య సత్ప్రసాద స్థాపన. అలాగే గురుత్వ స్థాపన, గురువులను గురువులుగా తన శిష్యులను అభిషేకిస్తున్నాడు. గురుత్వ స్థాపన, సప్త సంస్కారాలు అందించడానికి గురుత్వము యొక్క ప్రాముఖ్యతను గుర్తించి ప్రభువు గురువులుగా అభిషేకిస్తున్నాడు. అంతే, అలాగే ప్రేమాజ్ఞను ఇస్తున్నాడు. నేను మిమ్ము ప్రేమించినట్లు మీరు కూడా ప్రేమించుకోనండి, నేను మీ పాదాలు కడిగినట్లు మీరు కూడా ఒకరిని ఒకరు సేవ చేసుకోండి. ప్రేమ సేవాజ్ఞ. శుక్రవారం రోజున శిలువ బలియాగము, శిలువ మీద శిలువ మార్గము, శిలువ మీద ప్రభువుని శిలువ వేసి చంపడం. ఆ తరువాత పాస్కా రాత్రి జాగరణ కార్యక్రమాలు, తరువాత ఇదిగో ఉత్థానము, యేసు ప్రభు యొక్క మరణమును జయించి ఉత్థానమైనటువంటి ప్రభువుని మనము ఆనందంగా కొనియాడుతున్నాం. ఈ పవిత్ర ఘట్టాలు మన క్రైస్తవ విశ్వాసానికి పరాకాష్ఠ, the climax of Christian liturgy and faith. Easter పండుగకి Good Friday, Thursday, Easter Sunday, దీనికి మించినవి ఇంక పండుగలు ఏం లేవు. క్రిస్మస్ కంటే గొప్ప పండుగ ఇది. క్రిస్మస్ ఎందుకు? ఈస్టర్ కోసం. క్రిస్మస్ ఎందుకు? గుడ్ ఫ్రైడే కోసం. దేవుడు మనిషిగా ఎందుకు వచ్చాడు? శిలువ మీద మరణించడం కోసం. మరణముతో అంతం కాదు, మరణం తర్వాత జరిగేది అసలుది. ఆ మరణాన్ని జయించడం ఉత్థానము, ఈస్టర్. అది రక్షణ పొందినటువంటి శుభగడియలు ఈ వారం అంతా మనం ధ్యానం చేసుకుంటున్నాం. కాబట్టి క్రీస్తుతో పాటు మనం కలిసి ఉందాం, నడుద్దాం శిలువ వరకు. క్రీస్తుతో పాటు మనము ఉత్థానమవుదాం. ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవ, కరుణగల తండ్రి, ప్రేమగల ప్రభువా, నీ కుమారుణ్ణే మా కొరకు సిలువలో సమర్పించావు. వదకు తేబడిన గొర్రె పిల్లవలే సాధు స్వభావుడై తన ప్రాణమునే దారబోసిన సర్వేశ్వరుని గొర్రె పిల్ల క్రీస్తు సిలువపై వేలాడుతున్నాడు. అతడు చేసిన త్యాగం వలన మాకు రక్షణ. దేవా, ఇంత గొప్ప ప్రేమ కలిగిన ఆ ప్రభువుని ఈ వారమంతా కూడా మా మనస్సుల్లో, మా ఆలోచనల్లో, మా సంభాషణల్లో, మా ధ్యానములో, ప్రార్థనలో, వాక్య పఠనములో, శిలువ మార్గ ధ్యానములో మేము కలిసి కల్వరి చేరే అనుగ్రహాన్ని ప్రసాదించండి. దేవా, మాతో ఉంటూ మా యొక్క మనసుల్లో మీ ప్రేమను నింపి నడిపించండి. మా ప్రభువైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము తండ్రి.